అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏ పని చేసినా కానీ చిరిగి చాటంత అవుద్ది. పైగా చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఎంతకైనా దిగజారిపోతారు. ఒకసారి చూడండి, వాళ్ళు ట్వీట్ వేశారు. మొన్న ప్రారంభించిన విశాఖ బీచ్లో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో అది నేను తెగి కొట్టుకుపోయింది. దానికి ఇలా కవరింగ్ మాట. కొట్టుకుపోయినప్పుడు దానిపైన ఎవరో మనుషులు లేరు. వీళ్ళు ఏం చేశారంటే మళ్ళీ తిరిగి తీసుకొచ్చి కలిపేటప్పుడు ఎవరైతే జనం ఉన్నారో ఆ వీడియోని ఇక్కడ పోస్ట్ చేసి, చచ్చా తెగిపోలేదు, మాక్ డ్రిల్లో భాగంగా మేమే తెంపేసాము, టెస్టింగ్ చేస్తున్నాము అని చెప్పేసి అని సొల్లు ఉపన్యాసాలు చెప్తున్నారు. ఇదే ట్వీట్ కింద కామెంట్లో చూస్తే ఇగో ఎన్టీవీకి సంబంధించిన న్యూస్ వినిపిస్తాను, బాగా వినండి ఒకసారి.
ప్రమాదం తప్పింది. ప్రారంభించిన రెండో రోజే తెగిపోయింది ఫ్లోటింగ్ బ్రిడ్జ్. సముద్రంలో 100 మీటర్ల దూరం కొట్టుకుపోయింది ఫ్లోటింగ్ బ్రిడ్జ్ లోని చివరి ప్లాట్ఫామ్.
ఎన్టీవీ వాడు వేసింది, మేము చెప్పింది కాదు. మేము చెప్తే ఎలాగ నమ్మేసేవారు మీరు, ఇలాగే ఏడుస్తారు. అక్కడ వీడియోలో క్లియర్గా కనబడుతుంది. ఆ వీడియోలు రికార్డ్ చేసేటప్పుడు కూడా పక్కన మాట వినబడతా ఉన్నాయి, తెగిపోయి కొట్టుకుపోయింది అని చెప్పేసి అని. వీళ్ళు మళ్ళీ తిరిగి కలిపే ప్రయత్నంలో ఏవైతే వీడియోలు ఉంటాయో ఆ వీడియోని తీసుకొచ్చి ఇక్కడ వేసేసి, లేదు లేదు విషప్రచారం చేస్తున్నారు మా పైన, అలాంటిది ఏం కొట్టుకుపోలేదు అని చెప్పేసి సొల్లు ఉపన్యాసాలు చెప్తున్నారు. కాకపోతే ఆ వీడియోలు కూడా చూపిస్తాను చూడండి, ఇక్కడ ప్లే చేస్తా. కొట్టుకుపోయినప్పుడు ఇందులో మనుషులే లేరు. అక్కడ ఏదైతే చివరి భాగం కొట్టుకెళ్ళిపోయిందో దానిపైన ఒక్క మనిషి లేడు. ఇలా వీళ్ళు వీడియోలు ఏం చేస్తారంటే కలిపేటప్పుడు ఉన్న వీడియోలు తీసుకొచ్చి ఇక్కడ వేసేసి అసలు కొట్టుకెళ్ళి పోలేదు మేము తెంపేసామని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంకా మీకు సిగ్గు సెరవ లేదనేది అందుకే మీ బతుకులకి మీ జన్మకి ఇంకా అది రాదు కూడా.